ఇంటి నుంచి బయటకు వెళ్లే ముందు తప్పనిసరిగా ఆహారం తీసుకుని వెళ్లాలని చెబుతారు జ్యోతిష్య పండితులు. దీనిపై పలువురు జ్యోతిష్యులు తమ అభిప్రాయాలను వెల్లడించారు. మన దినచర్యకు సంబంధించి వేద జ్యోతిష్య శాస్త్రంలో అనేక సూత్రాలు ప్రస్తావించబడ్డాయి. ఇందులో స్నానం, ధ్యానం, పూజ మాత్రమే కాకుండా మన రోజు మొత్తం కార్యకలాపాలు కూడా ఉంటాయి. మీ ఇంటికి ఐశ్వర్యం రావాలి అంటే జ్యోతిష్యం చెప్పిన సూత్రాలను పాటించవచ్చు. ఈ రోజు మనం ఇంటి నుంచి ఆఫీసుకు లేదా బయటకు వెళ్లే ముందు ఆహారం ఎందుకు తీసుకోవాలి అనే దాని గురించి జ్యోతిష్యులు ఏమంటున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీరామ్ వ్యాఖ్యాత పండిట్ ఉమాశంకర్ మాట్లాడుతూ, ఒక వ్యక్తి యొక్క వ్యక్తీకరణలు అతని ముఖంలో ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. అందుకే ఒక వ్యక్తి ఆందోళనగా ఉన్నారా, ప్రశాంతంగా ఉన్నారా అనేది ముఖం చూస్తే తెలిసిపోతుంది. మనసు సంతృప్తి చెందనంత వరకు అతని ముఖంలో మెరుపు నిస్తేజంగా ఉంటుంది. అలాంటి వ్యక్తి తన వైపు ఇతరులను ఎన్నటికీ ఆకర్షించలేడు. అందువల్ల మీరు ఇంటి నుంచి కార్యాలయానికి లేదా ప్రయాణానికి వెళ్ళినప్పుడు ఆహారం తీసుకున్న తర్వాత మాత్రమే వెళ్ళండి. ఆహారం తీసుకోవడం వల్ల మీ ముఖ కాంతి పెరుగుతుంది. మీరు యాక్టివ్ గా కనిపిస్తారు. మీరు ఇతరులను కూడా ఆకట్టుకుంటారు. మీ ముఖం నీరసంగా, నిస్తేజంగా కనిపిస్తే మీతో మాట్లాడాలనుకున్న వారు కూడా మాట్లాడలేరు. ఈ విషయమై ఉజ్జయినిలోని అవంతికా తీర్థం పూజారి పండిట్ శివన్ జోషి మాట్లాడుతూ, ఆకలితో ఇంటి నుంచి బయటకు వెళితే ఇంట్లో పేదరికం నెలకొని అనారోగ్యం పాలవుతుందని అన్నారు. ఎందుకంటే బయటకు వెళితే ఎంతసేపు ఆకలితో ఉండాల్సి వస్తుందో తెలియదు. అందుకే జ్యోతిష్య శాస్త్రం ఖాళీ కడుపుతో ఇంటి నుంచి బయటకు వెళ్ళకూడదని చెబుతోంది. ఇంటి నుంచి బయటకు వెళ్లే ముందు కాస్త తేలికపాటి ఆహారం తీసుకోవాలి. గృహస్థులు ఇంటి నుంచి బయటకు వెళ్లే ముందు పెరుగు, మజ్జిగ మొదలైనవి సేవించడం చాలా శుభప్రదమని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది. అందుకే చాలా సార్లు ప్రజలు ఆఫీసుకు లేదా ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్లే ముందు తీయటి పాలు లేదా పెరుగులో పంచదార కలిపి తీసుకుంటారు. శాస్త్రం చెప్పిందని కాకుండా ఆరోగ్యంగా ఉండాలి అంటే సమయానికి ఆహారం తీసుకోవడం అవసరం. ఉదయాన్నే తీసుకునే అల్పాహారం రోజంతటిని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇంట్లో తీసుకున్న ఆహారం శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. బయటి భోజనం ఎంత ఖరీదైనది అయినా అది ఇంటి భోజనానికి సరికాదని గుర్తుపెట్టుకోవాలి. వీలైనంత వరకు ఇంటి ఫుడ్ని తినడం అలవాటు చేసుకోవాలి.